Hi friends, welcome back to my channel A J Deals Tech. Friends, మనం ఈరోజు ఈ వీడియో లోపల epfo నుంచి వెళ్ళి లేటెస్ట్గా వచ్చినటువంటి రెండు అప్డేట్స్ గురించి అయితే తెలుసుకుందాము. ఈ రెండు అప్డేట్స్ కూడా ప్రతి ఒక్క epfo ఖాతాదారికి చాలా ఉపయోగకరంగానైతే ఉంటాయి. ఆ అప్డేట్స్ ఏందనేది తెలుసుకునే ముందు నా వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. నా ఛానల్లో మీరు మొదటిసారి వస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను పెట్టేటువంటి వీడియోలు మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఈ నెల అంటే ఏప్రిల్ మూడో తేదీ రోజునైతే ఒక సర్కులర్ అయితే epfo జారీ చేయడం అయితే జరిగింది. ఆ సర్కులర్ను చూసినట్టయితే ఇదే ఆ circular, employee provident fund organisation. ఇది మూడో తారీఖు ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోనైతే జారీ చేయడం అయితే జరిగింది. దీని ప్రకారం చూసినట్టయితే ఈ మెయిన్గా రెండు అప్డేట్స్ అయితే ఇచ్చారు ఇందులోపల. Removal of uploading of the image of cheque leaf, attested bank passbook and removal of the requirement of employer approval for seeding bank account details with U A N. అయితే దీని ప్రకారం ఏంటంటే రెండు మేజర్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. అందులో ఫస్ట్ అప్డేట్ చూసినట్టయితే మన యొక్క విత్డ్రా అయితే పెట్టుకుంటాము. మన విత్డ్రా పెట్టుకున్నప్పుడు మన డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసిన తర్వాత బ్యాంక్ డీటెయిల్స్ దగ్గర చూసినప్పుడు మన బ్యాంక్ చెక్ బుక్ కానీ లేదంటే మన బ్యాంక్ పాస్బుక్ యొక్క ఫస్ట్ పేజ్ కానీ మనము అప్లోడ్ చేయవలసినటువంటి అవసరం అయితే ఉండేది ఇంతకుముందు చూసినట్టయితే. ఇప్పుడు ఈ అప్డేట్ తర్వాత ఏం జరుగుతుందంటే మనము మన యొక్క బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ కానీ లేదంటే చెక్ లీవ్ కానీ పెట్టవలసిన అవసరం అయితే ఉండదు. ఈ చెక్ లీవ్ కానీ బ్యాంక్ డీటెయిల్స్ ఉన్నటువంటి పేజ్ అప్లోడ్ చేయకుండానే మనకు మన యొక్క క్లెయిమ్ అనేది సెటిల్మెంట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇంతకుముందు చూసినట్టయితే అంటే గత కొన్ని నెలల క్రితం కూడా ఈ అప్డేట్ అయితే ఉండేది, కానీ అందరికైతే లేకుండే. ఇది కొంతమందికి చెక్ లీవ్ అడిగింది, కొంతమందికి అయితే చెక్ లీవ్ అడగలేదు. కానీ ఇప్పుడు ఈ అప్డేట్ తర్వాత ప్రతి ఒక్కరికి ఈ చెక్ లీవ్ కానీ లేదంటే బ్యాంక్ పాస్బుక్ కానీ అప్లోడ్ చేయవలసిన అవసరం అయితే ఉండదు. డైరెక్ట్గా మీకు మీ యొక్క సెటిల్మెంట్ అయితే అయిపోతుంది. ఇలా ఎందుకంటే ఆల్రెడీ మనం కేవైసీ చేసుకుంటాం కాబట్టి ఆ బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ ఆల్రెడీ యూఎన్తోని లింక్ సీడ్ అయి ఉంటాయి కాబట్టి మనకు ఎక్స్ట్రాగా ఈ డాక్యుమెంట్ అప్లోడ్ చేయవలసిన అవసరం అయితే ఉండదు. కాబట్టి ఈ అప్డేట్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇదైతే చాలా యూస్ఫుల్గా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా రెండో అప్డేట్ గురించి చూసినట్టయితే మనము కేవైసీ అనేది చేసుకోవడానికి మన యొక్క డీటెయిల్స్ బ్యాంక్ డీటెయిల్స్ను ఫిల్ చేసి సబ్మిట్ చేసినప్పుడు మన యొక్క ఎంప్లాయర్కి అయితే వెళ్ళేది. ఎంప్లాయర్ ఒకవేళ దాన్ని చూడకుండా ఉండే ఉన్నట్లయితే మన అప్రూవల్ రావడానికి అయితే చాలా లేట్ అయితే అయ్యేది. దీన్ని దృష్టిలో ఉంచుకొని epfo వాళ్ళు ఏం చేశారంటే మన యొక్క బ్యాంక్ డీటెయిల్ సీడింగ్ అప్రూవల్ కోసము మన యొక్క ఎంప్లాయర్ యొక్క అవసరం అయితే లేకుండానైతే ఈ అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. డైరెక్ట్ మీరు సీడింగ్ చేసుకున్నప్పుడు అది మీకు సంబంధించినటువంటి బ్యాంక్కి అయితే వెళ్తుంది. వాళ్ళు అప్రూవ్ చేసినట్టయితే మీ యొక్క కేవైసీ అయితే పూర్తి అయితే అవుతుంది. దీనిలో ఎంప్లాయర్ యొక్క ప్రస్తావన అయితే ఏముండదు.
ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అని అయితే చెప్పుకోవచ్చు. ఈ రెండు అప్డేట్లు కూడా చాలా యూస్ఫుల్ అయితే ఉండబోతున్నాయి. చాలామంది అయితే ఈ ప్రాబ్లంతో ఈ K Y C problem and and cheque leave కానీ లేదంటే బ్యాంక్ డీటెయిల్స్ కానీ అప్లోడ్ చేయటువంటి కారణాల వల్ల చాలా క్లెయిమ్స్ అయితే రిజెక్ట్ అయితే అయ్యేవి. అయితే ఇప్పుడు ఈ ప్రాబ్లం అయితే సాల్వ్ అవుతుందని అయితే నేను అనుకుంటున్నాను. సో ఇది ఫ్రెండ్స్ epfo నుంచి వెళ్ళి లేటెస్ట్గా వచ్చినటువంటి రెండు మేజర్ అప్డేట్స్. ఈ అప్డేట్స్ మీకు యూస్ఫుల్ ఉండబోతున్నాయా లేదా కామెంట్లో అయితే చెప్పండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.